హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఫుడ్ కోర్ట్లో బేల్పూరి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీరందరు కలిసి మా ఫుడ్ కోర్ట్కి వచ్చేసేయండి. ఈరోజు బేల్పూరి తయారు చేసేది రాకేష్. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకున్నాము. గిన్నెలో చుడువ, మురుమురాళ్ళు, మక్కా చుడువ. మక్కా చుడువ అంటే మొక్కజొన్న పిండితోటి తయారు చేసేదాన్ని మక్కా చుడువ అని అంటారు. ఇప్పుడు చిన్న చిన్న కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు వేసుకుంటే భలే టేస్ట్ ఉంటుంది తినేటప్పుడు. ఇప్పుడు సేవ్, ఇది మనకు బయట దొరుకుతుంది. చిన్న చిన్న కట్ చేసుకున్న కీరా ముక్కలు, కీరా ముక్కలు వేసుకున్నా కూడా చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు గ్రీన్ చట్నీ వేసుకుందాము. బయట మాత్రమే దొరుకుతుంది గ్రీన్ చట్నీ అనేది, మన ఇంట్లో తక్కువ చేసుకుంటాము. ఇప్పుడు సుగ్గి మిర్చి చట్నీ ఇవి వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు 2 స్పూన్ల స్వీట్. స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే స్వీట్ ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినాలనుకుంటే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కస్టమర్ల చాయిస్ అది. కొంచెం స్వీట్ తక్కువ చేయమంటే తక్కువ చేస్తాము. ఇప్పుడు మొత్తం వేసుకొని కలుపుకున్నాం కదా, నిమ్మకాయ తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా బేల్పూరి అయితే ఈ విధంగా తయారు చేసుకుంటారండి. మొత్తము నిమ్మకాయ వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. కలుపుకుంటే ఆ మురుమురాలకి మొత్తము కారము, ఉప్పు, స్వీట్ అనేది కలుస్తుంది. ఇప్పుడు ఇది ఆర్డర్ ఉంది, ఆర్డర్ అయితే పక్కకు పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాము, టేస్ట్ చూద్దామని. ఈ విధంగానే చేసుకుంటారు. మనము ఇంట్లో చేసుకుంటే మామూలుగా మురుమురాలు వేసేసుకొని ఉల్లిపాయలు, టమాటా, ఉప్పు, కారం వేసుకుంటాము. అదే ఇలా ఫుడ్ కోర్ట్లో చేసుకుంటే ఇవన్నీ వేసుకుంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూశారు కదా, పైన మొత్తము ఉల్లిపాయలు, తర్వాత కొంచెము సేవు, పైనుండి మళ్ళీ స్వీట్ కావాలనుకుంటే స్వీట్ వేసుకోవచ్చు తినేవాళ్ళు. పైనుండి కొంచెం కొత్తిమీర, గ్రీన్ కలర్గా మంచిగా ఎల్లో కలర్గా చాలా బాగా అనిపిస్తుంది కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మీరు కూడా ఫుడ్ కోర్ట్కు రాని వాళ్ళు ఉంటే మీకు కూడా ఈ విధంగా చేసుకొని తినండి అండి. ఇంట్లో చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. నేనైతే ఒక్కసారి టేస్ట్ చూస్తున్నాను ఏ విధంగా ఉంది అని. బేల్పూరి అనేది ఇంట్లో మామూలుగా నేను చేస్తాను, నేను చేసిన దానికన్నా ఇది చాలా బాగా అనిపిస్తుంది. ఇంట్లో ఉన్న వాటితోటే మనం బేల్పూరి చేసుకుంటాం. ఇవన్నీ మనం కొనుక్కొచ్చుకోము, ఇంట్లో ఏది ఉంటే అది చేసేసుకుంటాం కదా. చాలా టేస్ట్ ఉన్నదండి. ఉప్పు కారము పుల్ల పుల్లగా తీయ తీయగా భలే టేస్ట్ ఉన్నది. సుగ్గి మిర్చి చట్నీ అంటే నాకు అది అస్సలకే తెలియదు, మనకు బయటనే తెలుస్తుంది, ఫుడ్ కోర్ట్లో మాత్రమే వేస్తారు కదా. గ్రీన్ చట్నీ కూడా వేసుకోము మామూలుగా. ఇది ఓన్లీ వచ్చేసి 40 రూపీస్ మాత్రమేనండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం.